మరి రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కేశంపేట గ్రామంలో గత మూడు రోజుల నుంచి శ్రీ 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 మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర నాటకాన్ని మరి అనేక కష్టాలకు ఓర్చుకొని కూడా మరి వాళ్ళు మూడు రోజుల నుంచి నెల రోజుల నుంచి నేర్చుకొని ప్రదర్శ ప్రదర్శించడం జరిగింది. మరి కనుమరుగవుతున్న కళలను ఈ మధ్య కాలంలో ఆసక్తి యువకులకు తగ్గిపోయింది. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద వాళ్ళే ఎక్కువ ఆడుతున్నారు. ఏదో కొద్ది రోజుల దాకా ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ ఆటలో చాలామంది పంతుల మీద భారం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కళాకారులు ఆడకపోతే పంతులు తిట్టిపోతారు ఎవరైనా కానీ. పంతులు చెప్పినట్టేమో కళాకారులు వినరు, భజనకేమో ఎవరు సరిగ్గా రారు, రాక అనేక ఇబ్బందులు పెడుతుంటారు. మరి ఇక్కడ నేను చూసినట్టయితే అనేక లోపాలు కనిపించినాయి ఈ ఆటల. అది చెప్పకూడదు కానీ చెప్తుంది, ఎందుకంటే సగం మంది పాటలు వాళ్ళే. దాతలు బ్రహ్మాండంగా దాతలు దాతలు ముందుకు వచ్చిర్రు, చూడడానికి మస్తు మంది వచ్చిర్రు. మరి ఆ లోపాలను సరి చేసుకొని మళ్ళీ వచ్చే సంవత్సరము కొత్త మంది పొటగాలను తీసుకొని యువకులకు నేర్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకు ఈ పొరగాడు శివముగి రాదు రెడ్డి రాలేదు. ఆ పిల్లగాని లోపల కళ బాగుంది. ఆ పిల్లగాన్ని గుర్తించి మల్లికార్జున స్వామి నాటకంలో ఫస్ట్ పాత్ర ఇచ్చి ఇంకా మూడు భాగాలుగా మల్లికార్జున స్వామి నాటకాన్ని పాత్ర మూడు భాగాలు విడగొట్టి ఎక్కువ పాత్ర కొత్త వాళ్ళకి ఇచ్చే అవకాశం ఆలోచిస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి దాతలు అయితే బ్రహ్మాండంగా ఉన్నారు. మరి ఎన్ని రోజులు నేర్చుకుని మరి పంతులు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పంతులు, ఎన్ని రోజులు నేర్చుకున్నారు ఈ ఆటని?
నమస్తే. నెల రోజులు పట్టింది.
నెల రోజులు పట్టిందా? కళాకారులు బాగానే సహకరించారా?
బాగానే సహకరించారు. కాకపోతే కాస్త కొంత కొంతమంది సహకరించలేదు.
చాలా మంది పాటలు పాడతలేరు కదా.
ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ మాకు బాగా సహకరించారు. నైంటీ పర్సెంట్ కూడా మంచిగానే ఆడిండ్రు. కాకపోతే కొంతమంది మందుకు అలవాటు అయ్యో లేకపోతే రాత్రి లేకనో దాతలు రారు పాడలే కానీ ఇట్లా అంటున్నారు సార్.
కళాకారులు ఆడకపోతే ఎవరి మీద పడుతుంది భారం?
పంతొమ్మిది పంతొమ్మిది
పంతులకే కదా భారం. ఆడితే ఆయనకే లాభం, ఆడకపోయినా నీకే నష్టం. మరి మీ కళాకారులు ఎట్లా ప్రదర్శించాలనుకుంటున్నారు మీరు?
మా కళాకారులు నాకు తెలిసినంత వరకు మాత్రం సహకరించారు.
ఇప్పుడు పాటలు ఎట్లా పాడుతున్నారు?
కొంత ఎయిటీ పర్సెంట్ మాత్రం కొంచెంలో మాత్రం చాలా లోపం లేదు.
కొంచెం లోపం జరిగిందంటారా?
కొందరే లోపం.
ఓకే, ధన్యవాదాలండి. మరి ఇంకా వచ్చే సంవత్సరం కూడా కొత్త కొత్త యువకులను తీసుకునే ప్రయత్నం చేయండి.
ఇంతవరకు యువకులు ఎవరు ముందుకొస్తలేరు. ఎందుకంటే ఏమున్నా సినిమాలు కానీ షికారులు కానీ వస్తారు కానీ యువకులు మాత్రం రారు.
అది ప్రాబ్లం.
ఇదే వీళ్ళు తప్ప మరి యువకులు రారు, మరి ఆడరు.
అందుకే యువకులకు రావడం డీజే
ఒకవేళ ఒకవేళ వచ్చారనుకో నా సాధ్యమైనంత వరకు కష్టపడి చేద్దాం.
మరి మీరు చెప్పేది ఏంటంటే వాస్తవానికి యువకులు ఎవరు రావట్లేదు. వచ్చినోడు చక్కగా నేను మల్లికార్జున కడతా, బేటేశం కడతా అంటాడు, బద్దలకు రాడు, భజనకు రాడు, చక్కగా ఆయేషం కావాలంటాడు, అలిగిపోతాడు. మరి ఇక్కడ కమలాదేవి అతి చిన్న వయసులోనే కమలాదేవి కూడా చిన్న మంచి పాత్ర ఇచ్చారు. వీలైనంత వరకు నోటికి నోటికి వాడిండు. మరి అదేవిధంగా సంఘాన్ని కూడా బాగా వాడే ప్రయత్నం చేసిండు. చాలా మంది నటిస్తలేరు, నటన కూడా నేర్చుకునే ప్రయత్నం చేయండి. మరి ఇక్కడ సీనియర్ మేటేశగాడు మల్లికార్జున స్వామి వారిని కూడా రెండు మాటలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీ పేరేం పేరు?
అయ్యా నమస్తే, నా పేరు కళ్యాణ నరసింహ. కళ్యాణ నరసింహ, నలభై ఆరు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ పాత్ర ధరించేవారు? నలభై ఆరు ఏళ్ళ నుండి. మరి ఏమన్నా రిటైర్మెంట్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా
నాతో పాటు ఉంటే అందరూ పోయిన ఎట్లా మంచిగా ఉండేది. వీళ్ళంతా వీళ్ళంతా యువకులు ముందుకు ఉంటారని వీళ్ళంతా కొత్త పార్టీ, నేను ఒకరిని కూడా కొత్త నలభై ఆరు.
మీ గ్రూప్లోకి వెళ్ళి? ఎట్లా అనిపించింది మరి మీ కళాకారులు ఏ విధంగా?
ఇక నాకు ఎట్లా అంటే నేను చదువుతాను, నాకు ఏమొస్తుంది
అసలు ఏం చదువుకోలేదా?
నా పేరు నాకు రాదు. కాకపోతే శివుడు ఈ విధంగా నడిపిస్తున్నాడు, ఆ పరమాత్మకి నేను ఉన్నాను దాని కూడా
ధన్యవాదాలండి. మరి ఇక సమయం తక్కువ ఉంది, దేశానికి రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ ముక్కాల వెంకటేశ్వర రెడ్డి గారు చంద్రావతి పిల్లలు యూనియన్ వాడుకొని ప్రదర్శించే సమయంలో కూడా వంద రూపాయలు కరతాళిస్తున్నారు.
రెండు రెండు నిమిషాలే మాట్లాడిపిస్తాను. వాళ్ళ పాత్ర ఏంది, వాళ్ళ పేరేంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్లో ఈ ఆట మొత్తం వస్తుంది. మరి యూట్యూబ్లోకి వెళ్ళి మన ఊరు మన ముచ్చట అని కొడితే వచ్చేస్తుంది. మరి కేశంపేట జరిగిన ఆట మొత్తం కూడా అందులో రికార్డ్ అయ్యింది. మరి వాళ్ళు ఎవరెవరు ఏ విధంగా ఆడిరు కూడా అందులో కామెంట్ బాక్స్లో పెట్టండి, ఎందుకంటే వాళ్ళు కూడా తెలుస్తుంది మేము ఆడిన లోపాలు కూడా తెలిసిపోతుంది. మరి ముందుగా కమలాదేవి నుంచి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కమలాదేవి ఎక్కడ ఉంది? ముందర పేరు చెప్పి, ఏం పేరు నీ పేరు?
నా పేరు కమలాదేవి.
నీ నిజం పేరు ఏం పేరు? బండ సంజీవ్. బండ సంజీవ్ గారు. మరి నీ లోపం కూడా ఒకటి ఉంది, అంటే మంచిగానే వాడి యువకులు నీ మంచి పాత్ర కూడా ఇచ్చారు. నువ్వు మొదటి రోజు వచ్చినావంటే మళ్ళీ నాకు అనిపించలేదు, మరి రెండు రోజే ఇట్లా చేయడం వల్ల ఏంటంటే కళాకారులకు చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి యువకులు అందుకే పాత్ర నువ్వు పెద్ద పాత్ర తీసుకున్నావు, న్యాయం చేసే ప్రయత్నం చేస్తావు, ఇంకా న్యాయం చేయాలి. నేను బయటకు వచ్చే ప్రయత్నం చేయాలి, సరేనా? నీ పాత్ర నువ్వు న్యాయం చేసిన అనుకుంటున్నావా? చేసావు, ధన్యవాదాలు. మరి మనతో పాటు మరి రంభ, వన్నెలక్కమ్మ, ఇంకే చంద్రావతి. నీ నిజం పేరు ఏంటి? ఊరి పేరు? మరి భోగ శ్రీశైలం యాదవ్ గారు చివరి రోజు ఆటను విజయవంతం చేసింది. ఎందుకంటే ఆ ఒలపోత, ఈ ఆయుధ ఎడవపోతే కూడా ఆట సక్సెస్ కాదు. మరి మూడు రోజుల ఆటను కూడా తన నటనతోటి కవర్ చేసి చివరిగా తన లోపల ఉన్న బాధను కూడా బయలుదేరడం జరిగింది. ఎట్లా అనిపిస్తుంది మరి?
నాకు సంతోషంగా అనిపిస్తుంది. ఆ భగవంతుడు నా నా నోటి గుంట ఆ కళ నా నోటి గుంట చెప్పించినందుకు నాకు చాలా సంతోషం. అదేవిధంగా మా భక్తులందరికీ కూడా, మా భజన భక్తులందరికీ కూడా కూడా ప్రతి ఒక్కరు చెప్తాం మేము, అందరూ ఇట్లే పాటించి మనతో పాటు ఇంకా మన పిల్లలు తీసుకొచ్చి, మన పిల్లలతో పాటు ఇంకో పిల్లలు తీసుకొచ్చి ఈ భజన కానీ ఈ కీర్తనాలు కానీ ముందలుకోవాలని ఆశిస్తున్నాను.
ఇప్పుడు నువ్వు మూడు పాత్రలు ధరించావు కదా, రేపు ఎవరైనా వచ్చి నాకు ఒక పాత్ర కావాలి.
చేయగలుగుతా. ఎందుకంటే మన పిల్లలను మనం మన సహకరించాలి. మనకు పిల్లల్ని మనం ముందు తీసుకుపోతే మనకు ఒకటి దాన్ని మన భవనం అనేది అలగలుగుతుంది అట్లా.
ధన్యవాదాలండి. మూడు పాత్రలు చాలా చక్కగా ధరించి విజయవంతం చేసినందుకు
ఆ చంద్రావతి ఆ పాత్ర ఇచ్చినందుకు, ఆ భగవంతుడు మా మీద దయ చూపినందుకు నాకు సంతోషంగా ఉంది, నాకంతా బాగుంది.
ధన్యవాదాలు. మీ పేరేంటండి? మంచిగా మళ్ళీ గారు ఏం వేషం కట్టారు? మరి మాకు ఇంకేమైనా కట్టిరా? ఎట్లా అనిపిస్తుంది మరి? రోజు భజనకు వచ్చిరా మీరు? ఎన్ని రోజులు చేసారు భజన? ధన్యవాదాలండి. మరి మీ పేరు?
బండ శ్రీశైలం
బండ శ్రీశైలం గారు. ఏమేం పాత్రలు కట్టారు?
పంతు దేవదత్తం కట్టిన లాస్ట్ టైం నాకు మా కళాశాల అంతా
ఏమైనా లోపాలు గమనించారా మరి?
లోపాలు జరుగుతూనే ఉంటాయి అక్కడ.
తప్పకుండా జరుగుతాయి, దాన్ని సరి చేసుకునే ప్రయత్నం.
ప్రతి ఒక్కరికైనా లోపం ఉంటుంది,
ఎంత మంచివాడైనా లోపాలు జరుగుతాయి.
లోపం ఉంటుంది.
ధన్యవాదాలు. నమస్కారం. మీ పేరేంటి?
బండ
ఏమేమి వేషాలు కట్టారు?
చేస్తాను
మరి ఎటు అనుకోకుండా కట్టినావా, ముందే ప్లాన్ ఉందా?
అనుకోకుండా ఇంకా రెండు మూడు సార్లు అయిపోతుంది,
ఇంకా కొంచెం ఇబ్బంది పడ్డారు కనబడుతున్నారు.
రెండు మూడు సార్లు అయిపోతుంది.
భజన కోసం వచ్చిరా పూర్తిగా? ధన్యవాదాలు అండి.
ఉపవాసం కూడా.
ఉపవాసం ఉన్నారా? మీ పేరేంటండి?
నా పేరు గోల సత్య.
కొంచెం గట్టిగా.
ఇప్పుడు కూడా మాయదంగం వేషం, ఎప్పుడైనా మాయదంగం వేషమే కానీ ఈసారి నా నోరు పోయింది, ఫస్ట్ నుంచి పోయింది.
పోయింది. అవును, మొదటి రోజు మొత్తం పోయింది, నజరగొట్టింది,
పోయినా నజర కొట్టిందా ఏమైందో ఎంతో దానికి మనం ఎవరం ఏం చేయలేము.
ఏం చేయలేదు.
దానికంటే ఎప్పటికైనా పిల్లలకు సహకరిస్తూ మనం ఇప్పటి కావాలి అని తెలుసుకోవాలి.
ధన్యవాదాలండి. మరి ఇంకెవరు? ఏమేమి ఏం పేరు మీ పేరు? ఏ ముందుకు రా. ఏమేమి వేషాలు కట్టారు? ఇంకా ఇంకా ఒకటే సరిపోయిందా మరి నీకు? అన్నభూమి కడుపు పోయిందా నాకు. ధన్యవాదాలండి. మీ పేరు?
నా పేరు మంచం మల్లేష్, నేను కొత్త సభ్యుని ఈ ఆటల.
అంటే ఫస్ట్ సారి ప్రవేశమా?
ఫస్ట్ సారి ఇప్పుడే ఆడుతున్నా, ఇప్పుడే వేసిన.
ఎట్లాగ మీరు ఎప్పుడు వేసిర్రా?
మా పంతులు కానీ మాతో పాటు ఉన్న మా వేషకారులు కానీ నాకు మంచి సహకరించారు. నేను ఒకటే వేషం కట్టాలని ఇంకొక వేషం ఇట్లా కట్టించారు. నేను అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందని అనుకుంటున్నా. నెక్స్ట్ టైం మరి ఇంకొక పెద్ద వేషం ఇస్తారని మా పంతులు చెప్పిండు.
తప్పకుండా.
తప్పకుండా నేను దాన్ని ఎక్కువ ఆలోచన చేసి మంచిగా వాడతా.
ధన్యవాదాలు. ఎందుకంటే కొత్త మొట్టమొదటిసారి ఆటకు విజయవంతం అంటే తొలి ప్రవేశం మీరు కనుక చాలా గొప్ప విషయము.
తొలి ప్రవేశం మా సమావేశం.
జర ఇక్కడ బుడ్రగాడు, అయ్యా అయ్యా ఈ బుడ్రగాడు నడుచుడు.
నమస్తే, జై శ్రీరామ్. ఏం పేరు? ఏమేమి వేషాలు కట్టారు? ఈ డ్యాన్స్ కోసం ఎన్ని రోజులు కష్టపడ్డావు? ఇరవై రోజులు. ఇక్కడ మీ బాబాయ్ నువ్వు కలిసి ఆట మొత్తం సక్సెస్.
మా బాబాయ్ ద్వారా మా బాబాయ్ ద్వారానే నేర్చుకున్నాను.
ధన్యవాదాలు. మరి
ఇక్కడ బుడ్రగాడు నడుచుడు. ఇక్కడ ఇక్కడ ఇక బుడ్రగాడు, బుడ్రగాడు, ఈ బుడ్రగాడు మంచిగా గమ్మత్ చేస్తాడు.
నమస్తే, ఏం పేరు నీ పేరు?
నా పేరు రాముడు.
నాకు ఇష్టంగానే మా ఊళ్ళో ఆట ఆడితే నన్ను కొత్త జోకర్గా పోషిండు. ఆ జోకర్గా నేను వాళ్ళతో ఇవ్వడం జరిగింది. ఈ కొత్తగా ఈసారి ఒక పాత్ర కూడా నాకు ఇవ్వడం జరిగింది. ఆ కొత్తగా ఇచ్చిండ్రు.
కొత్తగా ఇచ్చారు సరే.
ఆ పాత్రను కళతో ముందుకు సాగించుకుంటున్నా. తీసుకున్నందుకు మా కళా బృందానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదే కళను ఈ సంవత్సరం పది సంవత్సరాలు
ఓవే
చంద్రగుప్త
సాగించాలని
గుషానా గుషానా
మాట్లాడు.
నా భజన నా భజన మండలిని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
గుషానా ఓయ్యా హే అమ్మ నువ్వు పో, నువ్వు మీకో
సంతోషము. జై మల్లికార్జున.
మీకో అవే. అరే
జై మల్లికార్జున స్వామి వారికి, జై భ్రమరాంబ మాతాకు. రా మీరమ్మ. రా చంద్రగుప్త మరి నువ్వు ఒక్కరు మిస్ అవుతావా?
అయిపోయింది.
ఏం పేరు నీ పేరు?
నా పేరు పోతులూరి శ్రీశైలం. నేను నీలమ్మదేవి పాత్ర, గోదావరమ్మ పాత్ర నీలమ్మదేవి పాత్ర, గోదావరమ్మ పాత్ర రెండు కడతా. రెండు మాత్రం కాదు, నేను మా పంతులు ఏం చెప్తే అదే వాడతాను.
అర్థం కాదు కదా.
నేను నిలబడుతున్నాను.
ధన్యవాదాలండి. మరి రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కేశంపేట గ్రామంలో ఇక్కడ ఏం పేరు నీ పేరు? భోగ మంజేనా? భోగ అంజే. ఏ విషయాలు కట్టినావు? ఒకటే కట్టినావా? ఎప్పుడైనా కట్టినావా? ఎప్పుడైనా? ధన్యవాదాలండి. మరి ఈ ఆటల మూడు రోజులు ఇంత పెద్ద ఊర్లో మధ్యకారులు తక్కువ ఉన్నారా, ఉండి రాలేదా? మరి
కొబ్బరికాయ ముదిరిపోయిన కొబ్బరికాయ ఆ ముదిరిపోయిన కొబ్బరికాయలు ఉంటేనే ఆడగా.
మధ్యలో ఒకటి మూడు ఉంటారు. చాలా ఊళ్ళల్లో ఒకరు రోజు ఒకరు మధ్యలో మారుతుంటారు. కానీ మూడు రోజుల నుంచి మరి ఇలాంటి థమ్స్అప్ అలవాటు లేదో ఏమో కానీ ఇక్కడే కూర్చొని ఈ ఆటకు తన వంతు సహకరించి, తన వంతు కాదు ఎక్కువ సహకరించినావు.
మావాడు మధ్యకాడు మంచివాడు, మధ్యకాడు మావాడు మంచివాడు.
అందులో యువకుడు నీకు ఎవరు కూడా మధ్యలో రిలీఫ్ ఎవరు ఇయ్యలే. ఒక కారణం ముగ్గురు నలుగురు మారుతారు.
అది
నువ్వు మూడు రోజులు ఈ ఆటకు ఏదైనా న్యాయం చేయమంటే నీకు చాలా గొప్ప పాత్ర ఉంది.
ఐదు వందలు ఇచ్చా?
ఏం పేరు? బాలరాజు. ఏం చదువుతున్నావు?
ఏ కాదు,
ఇంటర్మీడియట్ చదువుతున్నావు. ఏం వృత్తి ఏం చేస్తున్నావు?
ఉన్నకాడు చదివిపో. యాభై పో.
మరి మూడు రోజులు మూడు నాలుగు స్వచ్ఛందంగా
అగో పంతులున్నాడు పంతుని ఇగో రవీంద్ర రెడ్డికి అనుకునేదే లేదు.
ఎవరి ఫ్రెండ్?
ఇగో
చాలా గొప్ప విషయం అండి. మరి సంజీవ వాళ్ళ ఫ్రెండ్ చాలా వచ్చే సంవత్సరం ఏదైనా ఒక పాత్ర తీసుకునే ప్రయత్నం కూడా చేయి.
ఐదు వందలు ఏం అది ఇపో.
మరి సమయం చాలా ఆసన్నమైంది కనుక మరొకసారి కేశంపేట గ్రామం, కేశంపేట మండలం అంటే ఆధ్యాత్మిక రంగారెడ్డి జిల్లాలోనే కేశంపేట మండలానికి ఒక గొప్ప ప్రత్యేకత ఉంది.
ఏం కాదు ఇపో, ఉన్నకాడికి పో, ఉన్నకాడికి పో.
ఏంటంటే వర్షాలు పుష్కలంగా పడతాయి. చాతుర్మాస దీక్ష అని ఈ ఊళ్ళో చేస్తారు. పెద్ద పెద్ద ఆశ్రమాల్లో కూడా చాతుర్మాస దీక్ష అని నాలుగు నెలల యజ్ఞం వేరే చేయట్లేదు. ఇప్పుడు పెద్ద పెద్ద స్వామీలు కూడా మర్చిపోయారు. ఈ ఈ గ్రామంలో చాతుర్మాస దీక్ష బ్రహ్మాండంగా చేస్తారు. దాతలు మంచిగా ముందుకు వస్తారు. మరి ఈ నాటకాన్ని కూడా యువకులు ముందుకొచ్చి వచ్చే సంవత్సరం ఎక్కువ స్థాయిలో యువకులు ముందుకు రాని కొత్త వాళ్ళకి పాత్రలు ఏమనుకోకుండా మీరు ఇంటికి జరగండి.
అందరికి సహకరిస్తాం.
ఇంటికి జరిగితే కొత్త వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. మరి ఎవరు?
మరి మరొకసారి రంగారెడ్డి జిల్లా కేశంపేట గ్రామ మండలం కేశంపేట గ్రామ కళాకారులకు మల్లికార్జున కళానాట్య మండలి సభ్యులందరికీ కూడా మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పంతులు గారికి మరి పంతులు అనేవి చాలా కష్టంతో కూడుకున్న పని, అందరం మధ్య మధ్య మారిపోతుంటాము. పంతులు మూడు రోజులు స్టేజ్ పైన ఉండాలి. మరి వారు కూడా ఈ ధర్మం పట్ల శ్రద్ధతోటి మరి రవీంద్ర రెడ్డి గారు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరి సీనియర్ కళాకారుడు నలభై ఆరేళ్ళ నుంచి పోషిస్తూ ఇంకా కళ మీద కూడా ఆశ పోలేదు.
ఎన్నో వెంకరెడ్డి
మరి కొత్త వాళ్ళేమో రావట్లేదు, పాత వాళ్ళేమో ఫోన్ చేయట్లేదు. దయచేసి అందరూ ముందుకు వచ్చి కేశంపేట మండలంలో మల్లికార్జున ఆట అంటేనే వివిధ గ్రామాలు చాలా మంది చూసిపోయింది కదా, మరి విజయవంతం చేయాలని కోరుకుంటూ ముగించుకుంటాను.
టవర్ టవర్ కాదు టవర్
జై మల్లికార్జున స్వామి వారికి, భ్రమరాంబ మాతాకు జై.
ఇక్కడ చంద్రావతి లింగారూపం ధరించి ఎదురైన సమయంలో కొత్తపల్లి ఇన్నం వెంకరెడ్డి గారు వంద రూపాయలు కానుక
దానికి ఇన్నోసలేదు.
వంద రూపాయలు కానుక ఇస్తున్నారు. వారికి ఆ పార్వతి పరమేశ్వర పూర్ణ సంఘం ఇక్కడ పాత్రదారులు పాత్రదారులు ఎవరు? ఇక్కడ ఇక్కడ.